ఒకరోజు ఒక యువకుడు బుద్ధుని వద్దకు వచ్చాడు. అతను చాలా బాధపడ్డాడు. బుద్ధుడు అతనిని అడిగాడు, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఆ యువకుడు చెప్పాడు, నా నాన్న చనిపోయాడు. ఆయనకు ఉత్తమమైన పూర్వజన్మ పూజ చేయాలనుకుంటున్నాను. నాన్న చేసిన మంచి చెడుల పట్ల దృష్టి లేకుండా ఆయన ఆత్మను స్వర్గానికి పంపాలనుకుంటున్నాను. సాధారణ పూజకుడిని వెళ్ళి నా కోసం ఇలా చేయమంటే నేను మీ దగ్గరకు వచ్చాను. మీరు నా తండ్రికి పూర్వజన్మ పూజ చేయాలి. బుద్ధుడు నిశ్శబ్దంగా అతని మాటలు విన్నాడు. పంచాయతీకి వెళ్లి రెండు మట్టి గిన్నెలు కొనండి అన్నాడు బుద్ధుడు. కొంచెం నెయ్యి మరియు కొన్ని రాళ్లు కూడా తీసుకురండి. ఆ యువకుడు బజారుకు వెళ్లి వస్తువులు కొనుగోలు చేశాడు. ఒక గిన్నెలో నెయ్యి, మరో గిన్నెలో రాళ్లు నింపాడు. తరువాత బుద్ధుడు గిన్నెలను సమీపంలోని కాలువలోకి విసిరి వాటిని పగలగొట్టమని ఆదేశించాడు. ఆ యువకుడు బుద్ధుడు చెప్పినట్లే చేశాడు మరియు రెండు గిన్నెలు నీటిలోకి కూలిపోయాయి. ఇప్పుడు నీ గుడిసెలు తెచ్చి ఈ కుండలు పగలగొట్టు అని బుద్ధుడు అడిగాడు. యువకుడు అనుకున్నాడు, ఇప్పుడు బుద్ధుడు నా నాన్న కోసం అద్భుతమైన కర్మ చేయగలడు. యువకుడు రెండు గిన్నెలు పగలగొట్టినప్పుడు మొదటి గిన్నె నుండి నెయ్యి ఉపరితలానికి తేలింది, కాని రాళ్లు నేలమీదే పడ్డాయి. బుద్ధుడు ఇలా అన్నాడు, నేను ఇది మాత్రమే చేశాను, ఇప్పుడు మీ పూజకులను పిలవండి. వారు వచ్చి మంత్రం జపించనివ్వండి. రాళ్లు ఉపరితలంపైకి తేలేందుకు ప్రయత్నిస్తాయి మరియు నెయ్యి కిందకు పడిపోతుంది. ఆ యువకుడు, నువ్వు తమాషా చేస్తున్నావా? ఇది ఎలా సాధ్యం? ఇది ప్రకృతికి విరుద్ధం అని జవాబిచ్చాడు. బుద్ధుడు సమాధానమిచ్చారు, నీవు ప్రకృతిని అర్థం చేసుకున్నావు, కాని ఈ విషయం ఎందుకు అర్థం చేసుకోకూడదు? మీ నాన్న రాయి వంటి చెడు పనులు చేస్తే అతను మునిగిపోవాలి, నెయ్యి వంటి మంచి పనులు చేస్తే అతను పైకి లేవాలి. ఇది కర్మ చట్టం. మనం ఏదీ చేయకపోతే ఆ అజ్ఞాన శక్తులు మనకు ఎలా సహాయపడతాయి? మన జీవితంలో చెడు కర్మల నుండి మంచి ఫలితాలను ఆశిస్తాము, కానీ ఫలితం మన చర్యలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన రోజువారీ జీవితంలో మంచి పనులు చేయాలి. ఇవి బుద్ధుని సూక్ష్మమైన మాటలు. ధన్యవాదాలు మరియు మీకు దీవెనలు ఉండవచ్చు.